జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మేషరాశి కలిగినటువంటి వారికి మే మాసం అయినటువంటి పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు, పదహారో తారీఖు గురువారం మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శుక్రవారంతో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఎలా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు అధిగమించినటువంటి నమ్మకం, తర్వాత ఎదుటివారి మాటల మీద డిపెండ్ అయ్యి ఒకరు చెప్పిందే వాస్తవం అనుకునేటటువంటి తత్వం మీద ఏ నిర్ణయం తీసుకున్నా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనకి కొన్ని తెలియనటువంటి పనులు, తెలియనటువంటి విషయాలు మన స్నేహితులు, మన మిత్రులు వారేదో లాభసాటిగా ఉంది, వాళ్ళు ఏదో వ్యాపారాన్ని కలిసిస్తుంది, వాళ్ళు ఏదో బాగుంటున్నారు అనేటటువంటి వారు తెలియపరిచేటటువంటి అంశాల మీద కొన్ని సందర్భాల్లో ఒకరి మీద డిపెండ్ అయ్యి మనం పెట్టుబడులు పెట్టడం, లేదు వారు ఏదో చెప్పేసరికి మనకి ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి అంశాల మీద మనం ఫాలో అవటం, ఈ తరహంగా ఏదైతే పరుల మాటని బట్టి మనం డిపెండ్ అయ్యి మనకు ఇష్టం లేనటువంటి పనులు కూడా వాళ్ళ దారిలోకి వెళ్ళి చేస్తామో అటువంటి పనులు ఈ సందర్భంలో మీకు జరిగేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉండటం వలన దానికని ఒకరి మీద డిపెండ్ అయ్యి చేసేటటువంటి పనుల్ని మ్యాక్సిమం దూరంగా ఉండటము, కొంచెం ఎందులైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఏదైనా ఒక రూపాయిని ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త ఆలోచించి నిదానంగా ఇది చేయాలా వద్దని నిర్ణయం తీసుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఈ సమయకాలంలో మీకు పెట్టుబడులు అనేవి ఆశించినటువంటి ఫలితాలను చూయించకపోవచ్చు. ఎందుకంటే మీ చేతుగుండా పోయేటప్పుడు ఉన్నటువంటి అంత సంతోషము తిరిగి వచ్చేటప్పుడు దుఃఖంతో కూడింది. పెట్టేటటువంటి రూపాయి వృధా ఖర్చుతో, అనవసరమైనటువంటి ఖర్చులతో, దేనికి ఉపయోగం లేనటువంటి విధంగా ఇటు డబ్బు కాలము రెండు విధాలుగా వ్యర్థమవుతుంది. కాబట్టి ఈ సమయంలో పెట్టుబడులు కానీ ఏదైనా బలమైనటువంటి వాటి మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేయటము, తర్వాత కొంతమంది ఇల్లు ఉన్నా ఇంకొక ఇల్లు కొనుగోలు చేయాలనుకోవటము, స్థలాలు కొనుగోలు చేయాలనుకోవటము, అంటే ప్రాపర్టీ సంపాదించుకోవడం మంచి విషయమే, కానీ ఈ సమయకాలం అనేది మీకు విలువైన ప్రాపర్టీస్ కొనుగోలు చేయటం కూడా అంత పెద్ద మీకు అనుకూలించదు. కాబట్టి ఈ సమయంలో మీరు డబ్బును చేజార్చుకునే పనులు మాత్రం ఎక్కడా చేయొద్దు. అదే మాదిరిగా కుటుంబంలో కొంతమంది మీకు వ్యతిరేకత కలిగినటువంటి, అంటే మనం ఒకటి చెబితే దానికి వ్యతిరేకంగా చేయటము, మన మాట వినాల్సినటువంటి భార్య కానీ అన్నదమ్ములు కానీ పిల్లలు కానీ కొంచెం మనకి వాగ్వాదంగా దిగటము, కొంచెం వ్యతిరేకంగా మాట్లాడటము, ఈ తరహా సంబంధించినటువంటి పనులు కూడా చిన్న చిన్నవి ఎదురవుతాయి. దానివల్ల మీరు ఫీల్ అవ్వటము, కొంచెం ఆవేశం పెంచుకోవటము, ఆందోళన చెందటము, ఈ తరహా ప్రయత్నాలు మాత్రం పెట్టుకోవద్దు. ఇక ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం కష్టంగాను, అనుకున్నంత ఆదాయం అనేది చేతికి రికవరీ కాకపోవటము, డబ్బు మన చేతుల్లో ఎక్కువగా రన్నింగ్ లేకపోవటం వలన కొద్దిగా ఇబ్బందిగా ఉండటము, టైట్గా అనిపించటము, మనం ఏదన్నా రావాల్సినటువంటి ధనము రూపాయి ఇలా ప్రతిదానికి కొంచెం ఎక్కువగా రిస్క్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. రుణాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఈ సమయకాలంలో మాత్రం తీసుకునే పరిస్థితులు చేయొద్దు. తర్వాత షూరిటీలు హామీలు పడేటటువంటి ప్రయత్నాలు కూడా పెట్టుకోవద్దు. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకు మధ్య మాత్రము కొంతవరకు కొంతవరకు పర్వాలేదనేటటువంటి విధంగా ఉన్నప్పటికీ ఈ ఏదైతే ఈ ఉద్యోగం వ్యాపారానికి సంబంధించినటువంటి పనుల్లో కొంచెం అసమ్మతిగా ఏదైనా పని మీద చేయాలా వద్దా, ఉద్యోగానికి వెళ్ళాలా వద్దా అనేటటువంటి ఈ తీరులో కొద్దిగా సమయం అనేది నడుస్తుంది. ఇక పిల్లల విషయాల గురించి, భార్య పిల్లల గురించి మాత్రం కొంచెం చిన్న చిన్న వ్యతిరేకతలు, వాళ్ళ పరిస్థితులు అర్థం కాకపోవటము, కొంచెం మనకి ఆపోజిట్లో మాట్లాడటం, ఆపోజిట్లో వెళ్ళటము, ఈ తరహా పనులు. ఇక ఆరోగ్యాల విషయాల్లోనూ తర్వాత కొన్ని ఆరోగ్యంలో మందులు, మాకులు, మెడిసిన్స్, ఈ సిజేరియన్స్ కేసెస్ ఇలాంటివి కొద్దిగా కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టి కొంత హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా వర్తించండి. ఈ సమయకాలం అంతా కూడా మీరు కొద్దిగా నిదానంగా ఉండటానికి, ఆవేశానికి పోకుండా ఆలోచించే నిర్ణయం తీసుకోవడానికి, డబ్బును చేజార్చేటువంటి పనుల మీద ఇంట్రెస్ట్ చూపించుకోకుండా కాస్త ఓపికగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా వరకు మీకు ఈ సమయకాలం అనుకూలంగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.